గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇప్పుడు మనకి న్యూ వర్షన్లో వచ్చిన THR ఎట్లా ఎంట్రీ చేయాలి. చాలామందికి THR problems వస్తున్నాయి కదా, ఎలా ఎంట్రీ చేయాలి టీహెచ్ఆర్ని అని చెప్పి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అయితే ఇంతకుముందు వర్షన్లో మనకి 4G 5G వర్షన్లో వచ్చింది, లేదు అని అంటే మనకి చాలా తక్కువ ర్యామ్ ఉన్నది కానీ తక్కువ స్పేస్ ఉన్న ఫోన్లు మొబైల్స్లో రావట్లేదు. కాబట్టి ఇప్పుడు న్యూ వర్షన్లో ఏం చేసిండ్రు అంటే 2GB 3GB వర్షన్లో కూడా మనకు THR eKYC చేయడానికి, ఫేస్ అథెంటికేట్ చేయడానికి వెసులుబాటు కల్పించారు. దానిలో భాగంగానే ఈరోజు చూడండి ఎట్లా చేయాలనేది కూడా చెప్తాను నేను. ఒకటి నేను దాన్ని మీకు చేసి చూపిస్తా ఎట్లా చేయాలనేది. మనం THR ఇచ్చేది డైలీ ట్రాకింగ్లోకి వెళ్ళాలి కదా. డైలీ ట్రాకింగ్లో ఓపెన్ అవుతుంది, ఒక్క నిమిషం. దీనిలో టీహెచ్ఆర్ది చూడండి. THR open చేస్తే మనకి ఇక్కడ నేమ్స్ కనిపిస్తాయి. ఇలా THR open అవుతుంది కదా. ఇప్పుడు మనం 6 నుంచి 3 సంవత్సరాల పిల్లలది ఓపెన్ చేస్తే ఇట్లా నేమ్ కనిపిస్తున్నాయి కదా. వీటిలో ఇక్కడ THR అని ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఇట్లా వస్తుంది. దీన్ని ప్రొసీడ్ అవ్వాలి. ప్రొసీడ్ అవ్వగానే మనకి ఈకేవైసీ ఫేస్ క్యాప్చర్ వస్తుంది. పైన చూడండి మనకు పి సోనమ్మ అని కనిపిస్తుంది కదా, ఆ సోనమ్మ అనే పేరుని మనం ఈకేవైసీ చేయాలి THR తీసుకోవడానికి. ఫేస్ క్యాప్చర్ కొట్టగానే కింద క్యాప్చర్ ఫేస్ అని క్లిక్ చేయాలి. ప్రొసీడ్ కాగానే ఇక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది మనకి. దాని ఆధార్ నెంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి OTP వెళ్తుంది. OTP enter చేసిన తర్వాత మనకి ఫేస్ క్యాప్చర్ అడుగుతుంది. ఇలా ఫేస్ క్యాప్చర్ అడిగిన తర్వాత ఫోటో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం సేవ్ అని ముందుకు ప్రొసీడ్ అవ్వాలి. తర్వాత మన మొబైల్ నెంబర్ది కూడా వెరిఫికేషన్ అడుగుతుంది. మొబైల్ వెరిఫికేషన్ కూడా చేయాలి. దానికి సబ్మిట్ చేసిన తర్వాత మనం THR ఎన్ని రోజులకి ఇచ్చినాం అనేది అడుగుతుంది. దాని తర్వాత ప్రొసీడ్ కొట్టి సబ్మిట్ చేయడమే తర్వాయి. ఇలా ప్రొసీడ్ అయిన తర్వాత మనకి మొబైల్ వెరిఫికేషన్ అడుగుతుంది. దానికి OTP వస్తుంది. అప్పుడు మనం అలో ఎంటర్ చేస్తే మనకి సబ్మిట్ అయిపోతుంది. వీటి మీరు ఒకటి తర్వాత ఒకటి చేస్తుంటే మీకు కూడా అర్థమైపోతుంటుంది. మనం ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేయకుండా కూడా కొంతమంది చేయడం వల్ల ఎగిరిపోతుంది. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఫస్ట్ poshantracker యాప్ను అప్డేట్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, పక్కన ఉన్న గంట సింబల్ కూడా నొక్కండి.